ఇవాళ బంగారం, వెండి ధరలు మరింత తగ్గాయి. Hyderabad మార్కెట్లో ప్యూర్ గోల్డ్ రెండు వందల పది రూపాయలు తగ్గి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు పలుకుతోంది. ఆర్నమెంట్ గోల్డ్ రెండు వందల రూపాయలు తగ్గి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. ఇక సిల్వర్ రేటు మళ్లీ లక్ష దిగువకు పడిపోయింది. నిన్న లక్ష రూపాయలు పలికిన కేజీ సిల్వర్ రేట్ ఇవాళ తొంభై ఎనిమిది వేల రూపాయలకు దిగివచ్చింది. దీంతో గత మూడు రోజుల్లో సిల్వర్ రేటు నాలుగు వేల రూపాయలకు పైగా తగ్గినట్లయింది. ఇక అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది డాలర్లు పలుకుతోంది. ఇవాళ బంగారం, వెండి ధరలు మరింత తగ్గాయి. Hyderabad మార్కెట్లో ప్యూర్ గోల్డ్ రెండు వందల పది రూపాయలు తగ్గి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు పలుకుతోంది. ఆర్నమెంట్ గోల్డ్ రెండు వందల రూపాయలు తగ్గి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. ఇక సిల్వర్ విషయానికి వస్తే మళ్లీ లక్ష దిగువకు పడిపోయింది. నిన్న లక్ష రూపాయలు పలికిన కేజీ సిల్వర్ రేట్ ఇవాళ తొంభై ఎనిమిది వేల రూపాయలకు దిగివచ్చింది. దీంతో గత మూడు రోజుల్లో సిల్వర్ రేట్ నాలుగు వేల రూపాయలకు పైగా తగ్గినట్లయింది. ఇక అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది డాలర్లు పలుకుతోంది.